హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు గుడ్ న్యూస్ అండి. ఈ రోజు కూడా బంగారం ధర తగ్గింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారం ధర ఎంత తగ్గిందో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 100 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 56,900 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 80 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 45,520 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన మేలి బంగారం ధర 110 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 62,070 రూపాయల వద్ద సేల్ అవగా, కేజీ వెండి ధర 500 రూపాయల పెరుగుదలతో 76,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు బంగారం ధర తగ్గితే వెండి ధర 500 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ప్రజెంట్ బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.